Welcome to Sama 6 TV news. Mudhole మండల కేంద్రంలోని కోలిగల్లిలో గల శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో ప్రీ ప్రైమరీ నర్సరీ నుండి రెండవ తరగతి వరకు పోషకులకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పోషకులు ఉత్సాహంగా 223 మంది పోషకులకు గాను 171 మంది పోషకులు పాల్గొన్నారు. పోషకులు మరియు ఆచార్యులు వారి అభిప్రాయాలు వెల్లడించారు. విద్యార్థుల కృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యాపీఠం నిర్మల్ జిల్లా కోశాధికారి ధర్మపురి సుదర్శన్, జిల్లా కార్యకారిణి సభ్యులు గోపాల్ కిషన్, పాఠశాల కార్యదర్శి కంది మానాజీ పాల్గొని మార్గదర్శనం చేశారు. ప్రధానాచార్యులు సారథిరాజు మాట్లాడుతూ పోషకులు ఇచ్చిన సలహాలు, సూచనలు నమోదు చేసుకున్నామని, వాటిని పాటించి పాఠశాల విద్యాభివృద్ధికి మరింత కృషి చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా సమావేశంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
Tripura, Agartala, Sikkim, Gangtok, Tamil Nadu, Chennai, Uttar Pradesh, Lucknow, Uttarakhand, Dehradun, West Bengal, Kolkata.
తల్లి గోవునిచ్చిన తల్లి ఆ అంటే ఆవు కదా, పాలనిచ్చిన తల్లి గోవునిచ్చిన తల్లి ఆ అంటే ఆవు కదా. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. చిన్న ఈ అంటే ఇల్లు కదా, మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. ఉన్నోనికైనా లేనోనికైనా ఇల్లైతే ఉంటుందిగా, ఉన్నోనికైనా లేనోనికైనా ఇల్లైతే ఉంటుందిగా. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా, నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. మన ఇంట్లోనైనా.